ఈ శని వక్రి అంటే వ్యక్తిగత జీవితంలో ప్రమాదాలు వాళ్ళకి ఆర్థిక సమస్యలు వాళ్ళ జీవితంలో కష్టాలు నష్టాలు ఇవే ఉన్నాయంటారా వక్రగమనంలో ఉన్నటువంటి చాలా మంది జ్యోతిషులు ఎందుకు ఈ శని వక్ర ప్రభావం అని చెప్పేసి భయాందోళన గురి చేస్తున్నారంటారు సగటు మనిషికి కూడా శని ఒక రకం భయం ఆందోళన ఉంటుంది సర్వం లాగేసుకుని రోడ్డు మీద పెట్టేస్తాడు అపోహ ఉండడం మనిషి మారితే తన ప్రారం కూడా మార్చుకునే అవకాశం ఉండదంటారా ఉంటే ఎలాంటి అవకాశాలు ఉన్నాయంటారు కాబట్టి శని మీ ప్రారం కర్మని పూర్తిగా అవగాహనతో పెంచేటువంటి అవకాశం ఇచ్చేటువంటి ఏకైక గ్రహం అంటూ ఉంది అంటే అది నాగనాథ్ గారు మరి కన్యా రాశి వాళ్ళు ఇప్పటికే వాళ్ళు సప్తమ శని అలాగే దశమ గురువు ప్రభావంతో కూడా వాళ్ళు ఆర్థికంగా కావచ్చు ఇటు కుటుంబ సమస్యలతో కావచ్చు చాలా సతమతం అవుతూ ఉన్నారు ఇప్పుడు మళ్ళీ కొత్తగా శక్ ఈ శని వక్ర అనేది నాకు పోతుంది శని ఓకే రిపీట్ ఇప్పుడు మళ్ళీ మరి ఈ రాశి వాళ్ళ పైన పోయింది ఈ రాశి వారి కొత్తగా ఇప్పుడు కొత్తగా ఓకే రిపీట్ ఇప్పుడు కొత్తగా ఈ రాశి వారిపైన వక్రశని ప్రభావం కూడా చూపబోతుంది అంటున్నారు అంటే ఈ వక్రశని ప్రభావం అనేది వీళ్ళను ఎంతవరకైనా కొంచెం మెరుగుపరచబోతుందంటారా లేకపోతే పూర్తిగా ఇంకా వాళ్ళకు కష్టాల్లోకి నెట్టబోతుందంటారా ఏం సూచిస్తున్నారు సార్ ఖచ్చితంగా నమస్కారం రాశి వీళ్ళ పంచమధిపతి అయినటువంటి శనిగ్రహము శనిగ్రహము పంచమ షష్టమాధిపతి శనిగ్రహము గ్రహము చతుర్థ సప్తమాధిపతి గురుగ్రహము రీసెంట్ గానే అంటే మొన్న మార్చ్ మే మాసంలో రాశి సంచారాలు చేసే అయితే ఈ కన్యా రాశి వాళ్ళకి ఇప్పుడు వక్రశని ఈ మీనరాశిలో ఉన్నటువంటి శనిగ్రహము వక్రిలో వక్రలో కుంభరాశి అంటే తిరోగమనంలో కుంభరాశి వైపు వస్తాడు ఈ కుంభరాశి వైపు వచ్చినప్పుడు ఇక్కడ కుంభరాశితో కుంభరాశిలో ఉన్నటువంటి రాహు యొక్క శక్తిని కూడా కన్సాలిడేట్ చేసుకుంటాడు ఇది చాలా మంది ఈ విషయాన్ని గమనించట్లేదు శని తిరోగమనం చెందినప్పుడు ఎటువైపు వెళుతున్నాడు కుంభం వైపు వెళ్తున్నాడు కుంభంలో ఎవరు ఉన్నారు ఆల్రెడీ రాహు ఉన్నాడు ఆ కుంభంలోకి వెళ్ళినప్పుడు ఆ రాహుతో కలిసినట్టే కదా సో రాహు యొక్క శక్తిని శనికున్నటువంటి శక్తి రెండు కలిసినప్పుడు వీళ్ళిద్దరూ మిత్రుల శత్రువుల జ్యోతిషాస్త్ర ప్రకారంగా అంటే పరమమిత్రుడు వెళ్ళు సో కాబట్టి ఈ వక్రీ అనగానే చాలా మంది ఏమనుకుంటారంటే అంటే శనికుండే లక్షణం ఏంటి అంటే ఇబ్బందులు కష్టాలు దేన్ని కూడా చేతికి వచ్చేది కూడా నోటికి రాకుండా చేయడము రకరకాల కష్టాలు మనం వెళ్ళి అర్హత లేని వాళ్ళ దగ్గర కూడా చేతులు కట్టుకుని ఉంచినటువంటి పరిస్థితిని శనిగ్రహం సృష్టిస్తాడు సో ఈ భయము ఈ భయం ఇంకా కంటిన్యూ అవుతుందా ఈ వక్రగమనంలో లేకపోతే ఈ భయం ఎక్కడితో పోతుందా అంటే పోతుంది పోతా అంటే శని వక్రిలో చాలా మందికి నెగిటివ్ ఒపీనియన్ ఏంటంటే ఇంకా కష్టాల్లోకి తోచాడు అది శని వక్రిలో శని స్వభావం ఏంటంటే బద్ధకం పోస్ట్ పోన్మెంట్ లెతార్జీ ఇవన్నీ కూడా శనికి స్వతహాగా ఉన్నటువంటి స్వభావం ఇది రెండున్నర సంవత్సరాలు ఒక రాశిలో నుంచి ఇంకో రాశికి వెళ్ళడానికి అంత బద్ధకం తీసుకునేవాడు వక్రిలో ఉన్నప్పుడు ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు జూలై పదమూడో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఎనిమిది వరకు శని వక్రిలో ఉంటాడు అంటే వన్ హండ్రెడ్ అండ్ థర్టీ నైన్ డేస్ ఆల్మోస్ట్ ఈ వక్రిలో ఉన్నటువంటి శని గ్రహము వీళ్ళకి ఉంటే చాలా క్విక్గా రిజల్ట్స్ ఇస్తాడు అంటే త్వరితగతిలో వీళ్ళకి తొందరగా రిజల్ట్స్ ఇస్తాడు ఆ రిజల్ట్స్ కూడా చాలా ఎఫెక్టివ్ రిజల్ట్స్ ఉంటాయి మేడం ఇది ఎఫెక్టివ్ రిజల్ట్స్ అని ఎందుకు చెప్పాలి అంటే రాహువు రాహువు వీళ్ళకి చాలా యూస్ఫుల్ పొజిషన్ అంటే కుంభరాశిలో ఉన్నాడు కుంభరాశిలో రాహు ఈ ఆబ్జెక్టివ్ వరల్డ్ సంబంధించింది అంటే బాహ్య బాహ్య ప్రపంచంలో మనకు కావాల్సినటువంటి అన్ని రకాల సదుపాయాలు మనం మనము వాడుకునేటువంటి ప్రతి సదుపాయం ఏది మనం భౌతికంగా మాత్రమే కాకుండా ఈవెన్ మానసికంగా ఏంటి మనము మనం ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ గా ఉండడం కాకుండా అథారిటేటివ్ గా ఉండాలి ఎక్కడ వెళ్ళినా కానీ మనకు హుందా హోదా ఉండాలి పవర్ ఉండాలి ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారు మీరు ఎంపీగా గెలిచారు మీరు అపోజిషన్ లో వచ్చినారు మీరు రూలింగ్ పార్టీలో కూర్చున్నారు కానీ ఏ మినిస్ట్రీ లేదు పోర్ట్ఫోలియో లేదు ఏ చిన్న డెసిగ్నేషన్ లేదు దేనికి మనకు వస్తుంది అవునా కదా రాహు విల్ గివ్ యు పవర్ మేడం ద వర్డ్ పవర్ ద పవర్ ఆఫ్ యువర్ ప్రజెన్స్ మీరు ఎక్కడ ఉంటే అక్కడ మీకు అథారిటీ క్రియేట్ అవుతుంది జనరల్గా కన్యారాశిలో ఉన్న వాళ్ళు ఎక్కువగా వాళ్ళ డబ్బు కంటే ఎక్కువగా వాళ్ళ అథారిటీ కోరుకుంటారు మేడం అథారిటీ అండ్ రెస్పెక్ట్ కోరుకుంటారు వాళ్ళు కన్యా రాశి వాళ్ళకి ఈ శని పోర్ట్ఫోలియో కూడా మనం మాట్లాడుకోవాలి ఏంటంటే పంచమ షష్టమాధిపతి పంచమ భావము అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సుఖ సంతోషాలు ప్రపంచంలో మనం గుర్తింపబడడం మనం ప్రేమించబడడం ఇవన్నీ జరగాలి అని ప్రతి మనిషి కోరుకుంటాడా లేదా ఖచ్చితంగా ఈ పంచమాధిపతి షష్టమాధిపతి శని గ్రహము వీళ్ళకి ఇప్పుడు తిరోగమనంలో ఉన్నాడు రాహువుతో కలుషాడు అయితే ఈ పంచమ భావానికి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే కన్యా రాశిలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏమన్నా మెడికల్ ఇష్యూస్ వల్ల పిసిఓడి లాంటివి ఆడవాళ్ళు అయితే పీసీఓడి లాంటివి కానీ లేదా మెడికల్ ఇష్యూస్ కానీ వాళ్ళకి గతంలో పెళ్ళైనా కానీ పిల్లలు డిలే అవుతున్నారు కొన్ని వేరే ఆరోగ్య సమస్యలు కూడా కారణం అయి ఉండొచ్చు వాడికి వీటికి సంబంధించినంత కూడా వాళ్ళకి పోస్ట్ పోన్మెంట్ డిలేకి ఇబ్బంది పడుతున్నటువంటి మహిళలు ముఖ్యంగా కన్యా రాశిలో జన్మించిన వాళ్ళు వాళ్ళకి ఇప్పుడు ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల యొక్క కాలం ఏదైతే ఉందో డ్యూరేషన్ ఉందో శనివ్ర కాలం ఇది వాళ్ళకి అనుకూలంగా మారుతుంది మేడం ఓకే అనుకూలంగా మారుతుంది కాబట్టి ఈ కన్యారాశిలో జన్మించిన వాళ్ళు కూడా ఒక సూచన ఏంటంటే వీళ్ళు విపరీతమైనటువంటి సున్నితత్వం వల్ల చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళ గురించి ఎలా ఫీల్ అవుతారు అన్నది వాళ్ళు ఫీల్ అయినా కాకపోయినా వీళ్ళు దాన్ని అడాప్ట్ చేసేసుకుంటారు వాళ్ళు నా గురించి ఫీల్ అవుతున్నారు నా గురించి ఆలోచిస్తున్నారు లేదా నేను అక్కడికి నా పరిస్థితి ఏంది అంటే వీళ్ళు చాలా చాలా సోషల్ రెస్పెక్ట్ డిగ్నిటీ కోరుకునే వ్యక్తుల్లో ఉంటారు వీళ్ళు ఉంటారు వాళ్ళు వీళ్ళు మకర రాశి వాళ్ళు మీనరాశి వాళ్ళు మేషరాశి వాళ్ళు వీళ్ళు ఎక్కువగా సోషల్ రెస్పెక్ట్ సోషల్ డిగ్నిటీ డిగ్నిఫైడ్ లాగా కోరుకుంటారు వాళ్ళు వీళ్ళు ఎంత ఎంత తక్కువ స్థాయిలో ఆర్థిక స్థోమతలు ఉన్నా కానీ చాలా నిరాడంబరంగా ఉన్న దాంట్లోనే చాలా బాగా వాళ్ళ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసేటువంటి రాశిల్లో ఇది ప్రథమ రాశి కన్యా రాశి అయితే వీళ్ళు ఒక విషయాన్ని కూడా గమనించాలి ఏంటంటే ఈ రాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా ఎవరైనా అంటే విద్యార్థులు కావచ్చు వివాహ వివాహానికి సంబంధించింది కావచ్చు ఎందుకంటే సప్తమాధిపతి కూడా వీళ్ళకి స్థానమైనటువంటి మిథున రాశిలో ఉన్నాడు సో కాబట్టి వివాహానికి సంబంధించింది విద్యార్థులైతే వీళ్ళకి భావమైనటువంటి మిథున వీళ్ళకి ధనుర్ రాశి కూడా శత్రుల భావానికి అధిపతి అయింది సో విద్యార్థులు వివాహానికి సంబంధించిన వాళ్ళు ఉద్యోగస్తులు ఈ కాంట్రడిక్టరీ అంటే వీళ్ళు గతంలో ఉన్నటువంటి అభిప్రాయాలు ఇప్పుడు ఒకవేళ మార్పు చేసుకున్నా వీళ్ళకి ఫలితాలు రావట్లేదు అంటే అది సపోజ్ విద్యార్థులు అనుకోండి మేడం మొన్నటి వరకు అబ్రాడ్ వెళ్దాం అనుకున్నారు ఇప్పుడు వద్దనుకున్నారు లేదా ఇప్పుడు వద్దనుకున్నారు తర్వాత వెళ్దాం అనుకున్నారు అంటే అభిప్రాయాలు ఎప్పటికప్పుడు మారిపోతాయి సో ఈ మారుతున్న అభిప్రాయాలకు అనుగుణంగా వీళ్ళకి టైం సపోర్ట్ ఉందా లేదా గతంలో అదొకటి వైవాహిక జీవితానికి సంబంధించిన వాళ్ళు భార్య భర్తలకు ఏమైనా డిస్ప్యూట్స్ ఉన్నాయి విడిపోతున్నారు లేకపోతే విడిపోయారు ఆల్రెడీ కానీ మధ్యవర్తుల ద్వారా కలుపుకోవడానికి ట్రై చేసినా కానీ వర్కౌట్ కావట్లేదు ఇటువంటి సమస్యలు వైవాహిక జీవితానికి సంబంధించిన వాళ్ళు దశమ భావం అనేటువంటి నాలుగోది అంటే కేంద్ర స్థానాల్లో ఉన్నటువంటి దశమభావానికి సంబంధించినటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఇవన్నీ కూడా వీళ్ళకి ప్రతికూలంగా ఉన్నటువంటి కన్యారాశిలో పుట్టిన వాళ్ళకి ఈ యొక్క వక్రి ఏదైతే ఉందో వక్రి శని వక్రీ డ్యూరేషన్ ఉందో ఇది వాళ్ళకి అనుకూలంగా మారుతుంది అనుకూలంగా మారుతుంది ఎఫెక్టివ్గా ఉంటుంది చాలా క్విక్గా రిజల్ట్స్ ఉంటాయి అయితే వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే ఈ కన్యా రాశిలో జన్మించిన వాళ్ళు వ్యక్తిగత జాతకం గురించి నేను చెప్పానంటే వ్యక్తిగత జాతకంలో లగ్నభావం తెలుస్తుంది గోచారంలో మనం రాసినే మనం లగ్న భావం కింద తీసుకుంటాం అంటారు సో ఈ కన్యారాశిలో రాశిలో జన్మించిన వాళ్ళు ఈ విషయాన్ని కూడా గమనించాలేదంటే వాళ్ళు ఏ లగ్నంలో జన్మించినా కేంద్ర భావాలైనటువంటి లగ్న చతుర్థ సప్తమ దశమ భావాల్లో గనక శని గ్రహం ఉండి ఉంటే ఈ పోస్ట్ పోన్మెంట్ డిలే గతం గత గడిచినటువంటి రెండున్నర నుంచి ఐదున్నర సంవత్సరాల వరకు ఏదో జరిగిందో అదంతా కూడా టైం టైంలో వాళ్ళకి అనుకూలమైన వాతావరణం ఇస్తుంది వీళ్ళు ఏంటి అంటే గడిచిపోయిన కాలాన్ని నెమరేసుకోవడం మానేసుకోవాలి మేడం సో నెమరేసుకోవడం మానే వల్ల అడ్వాంటేజ్ అడగచ్చు మీరు విపరీతంగా గతంలో ఉన్నారనుకోండి వర్తమానంలో నిర్ణయ శక్తి కోల్పోతారు ఈ కన్యా రాశి వాళ్ళకి నిర్ణయ శక్తి అంటే వేరే వాళ్ళకి సలహాలు ఇస్తారు వేరే వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తారు కానీ వాళ్ళ సొంత విషయానికి వచ్చేటప్పటికి వాళ్ళు ఎప్పుడు కూడా క్రాస్ రోడ్లు ఉంటారు దీని వెనక కారణం ఏంటంటే గడిచిన రెండున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాల కాలంలో వైఫల్యాలు కావచ్చు అభిప్రాయ భేదాలు కావచ్చు తీసుకునే నిర్ణయాల్లో మీకు స్పష్టత లేకపోవడం వలన జరగచ్చు వీటన్నిటి వల్ల కూడా అవకాశాలను సద్వినియోగం చేసుకునేటువంటి ఒక ఒక బలమైనటువంటి వ్యక్తిత్వాన్ని కోల్పోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది సో కాబట్టి వీళ్ళు చేయాల్సింది ఏంది జరిగిపోయిన దాని గురించి కాకుండా వర్తమానంలో ఏం చేస్తున్నాము భవిష్యత్తులో ఏం చేయాలనేటువంటి కార్యాచరణకు వీళ్ళు నాంది పలకాలి ముఖ్యంగా ఈ టైంలో ఎందుకంటే వీళ్ళు కొత్త ఆలోచనలు కొత్త ప్రణాళికలు అన్ని కూడా ఇప్పుడు పనిచేస్తాయి మేడం ఇప్పుడు వాళ్ళు ఏదైతే ప్రణాళికలు వేస్తున్నారో ఇవన్నీ కూడా భవిష్యత్తుకి మంచి నాంది కాకుండా చివరికి ఫలిత రూపంలో కూడా వీళ్ళకి అనుకూలంగా ఇస్తుంది సో అట్ ద సేమ్ టైం మళ్ళీ వక్రత్యాగం జరిగిపోయినటువంటి నవంబర్ మాసం తర్వాత మళ్ళీ సేనెక్కడికి వెళ్ళిపోతాడు మీనరాశిలోకి వెళ్తాడు పంచమ షష్టమాధిపతి మళ్ళా పంచమం అంటే మళ్ళీ ఈ ప్రేమ భావము ప్రపంచ ప్రాపంచిక సుఖ సంతోషాలు ఇవన్నీ కూడా వస్తాయి సో మీరు ఇప్పుడు ఏవైతే ప్రణాళికలు వేసుకుంటారో మీరు ఇప్పుడు ఏవైతే సూచనప్రాయంగా మీరు ఉన్నటువంటి ఆర్థిక పైన వనరులు సద్వినియోగం చేసుకుంటారు డబ్బులు ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే చేస్తారో మనీ ఇన్వెస్ట్మెంట్స్ ఎవరైతే చేస్తారో ఇవన్నీ కూడా మీరు గతాన్ని పక్కన పెట్టి వర్తమానం పూర్తిగా వర్తమానంలో మీకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఈ వర్తమానంలోకి తీసుకోవచ్చు మీరు కినుక చేసేటువంటి ప్రయత్నం ఇప్పుడు ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల్లో మీరు ఏదైతే చేస్తారో భవిష్యత్తుకి మాత్రం అద్భుతమైనటువంటి బాట వేసిన వాళ్ళు అవుతారు వీళ్ళు అంటే మీ ప్రారంధాన్ని మీరే మెరుగుపరుచుకుంటున్నారు సో ప్రారంభ కర్మ ఫలితాన్ని కూడా శనిగ్రహము శాసిస్తాడు అని జ్యోతిష్ శాస్త్రంలో ఉంటుంది అందుకే చూడండి శని గ్రహానికి ఎప్పుడైనా ఏదన్నా కార్యాచరణలో ఏదైనా డిలే అవుతున్నప్పుడు ఏం చేస్తారు మన వాళ్ళు చాలా మటుకు అభిషేకాలు చేయండి లేకపోతే తైలాభిషేకం చేయండి అన్నదానం చేయండి అని చెప్తారు ఎందుకు ఈ రెండున్న సంవత్సరాల్లో మీరు ఏదైతే కర్మల్ని ఆచరించారో అంటే మీరు చేసే ప్రతి పనిలో చూడండి శ్రమ ఉంటది మీరు గుడికి వెళ్ళే ప్రదక్షిణాలు చేస్తున్నారు శరీరం కష్టపడిందా లేదు మీరు సంపాదించిన దాంట్లో ఎంతో డబ్బు మీరు అన్నదానం చేయాలంటే డబ్బు ఖర్చు పెట్టాలి అది కూడా మీరు వండి చేయమని చెప్తారు ఎందుకు మీ శరీరము బుద్ధి మీ యొక్క సంపాదన ఇవన్నీ కూడా మీరు అక్కడ వెచ్చిస్తున్నారు లేదా అది మళ్ళీ మీకు తిరిగి ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే ఇవన్నీ జరుగుతాయి అంటే శరీరము మీ ఆలోచన బుద్ధి మీ డబ్బు ఇవన్నీ కూడా ఒక ఒక తాట్లోకి వచ్చినప్పుడు అది మీరు ఆచరించే కర్మ ఫలితం కూడా మీకు నెక్స్ట్ వచ్చేటువంటి దశలో కానీ నెక్స్ట్ మార్పు చెందిన గ్రహస్థితిలో కానీ ప్రతికూల వాతావరణాన్ని ఇవ్వకుండా అనుకూల వాతావరణాన్ని ఇస్తాడు అన్నది వీళ్ళు గ్రంథాల్లో ఉంటుంది సో కాబట్టి శని గ్రహానికి ఎప్పుడు కూడా చాలా ఇష్టమైనది ఏంటి అంటే కలియుగంలో దానం కన్యా రాశి వాళ్ళకి మేడం డిఫాల్ట్ దానం లక్షణం ఉంటుంది గుర్తుపెట్టుకోండి వంద రూపాయలు సంపాదించే వాడు కూడా పది రూపాయలు దానం చేద్దామని ఆలోచించే రాశిల్లో కన్యారాశి రాశి ఉంటుంది సో కాబట్టి ఈ యొక్క షార్ట్ స్పాన్ ఏదైతే మీకు వన్ హండ్రెడ్ అండ్ థర్టీ నైన్ డేస్ ఏదైతే మీకు వక్రీ ఉందో శని వక్రీ అనుకూల ఫలితాలు వస్తాయి గతంలో జరిగిపోయిన విషయాన్ని పక్కన పెట్టండి వర్తమానంలో ఉండండి ప్రణాళికలు వేయండి భవిష్యత్తుకు మంచి నాంది వేసుకోవడం వల్ల మీ ప్రారంభ కర్మ కూడా ఉన్నతమైనటువంటి స్థానానికి ఉన్నతమైన ఫలితాలకు కూడా మీరు నాంది వేసుకునే వాళ్ళు కన్యారాశి వాళ్ళు అవుతారు చూశారు కదా మరి కన్యా రాశి వాళ్ళు మాత్రమే ఎందుకంటే ఈ వక్రశని ప్రభావం అనేది ఈసారి కన్యా రాశి వాళ్ళకైతే చాలా అద్భుతమైన ఫలితాలనిస్తుంది ఎందుకంటే గడిచిన కాలాన్ని గడిచిన రెండున్నర సంవత్సరాల కాలాన్ని మీరు వదిలేసి ఇప్పుడు కొత్తగా కూడా మీరు ప్రస్తుతం ఏం చేస్తున్నారు భవిష్యత్తులో దేనికి నాంది పలకబోతున్నారు పలకపోతున్నారు అనే ప్రణాళికలు మీరు మనస్ఫూర్తిగా గట్టిగా ప్రయత్నం చేసి ముందుకు వెళ్తారో అవి ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు విజయం వైపు మీరు నడుస్తారు అని చెప్పేసి స్పష్టంగా మనకు వివరించారు నాగనాథ్ గారు అందుకు మరి మీరు నేను మన హిట్ టీవీ తరఫున హిట్ టీవీ ప్రేక్షకులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుందాం